హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము చింతపండు నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, నీట్గా ఎలా ప్యాకింగ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో చింతపండు. ఇంత బాగా బాక్సుల్లాగా రావాలంటే ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పెట్టుకోండి. ముందుగా చింతకాయ అండి, మార్నించి తెచ్చిన తర్వాత ఎండకు పెట్టేయండి. పొద్దున్నే ఎండకు పెట్టేయండి. సాయంకాలం ఇలా బొబ్బడంతా తీసేయండి. బొబ్బడ తర్వాత ఇందులో ఉండే ఈన్లు ఈన్లు ఉంటాయండి. ఆ ఈన్లు కూడా చూడండి, ఈన్లు ఉన్నాయి కదా, ఆ ఈన్లు కూడా తీసేయండి. క్లీన్గా తీసేసి ఎండకు పెట్టేయండి. ఇది పొద్దున్నే ఎండకు పెట్టేశారు అంటే మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎండితే సరిపోతుంది. మధ్యాహ్నం రెండు గంటలకు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా తెచ్చి నిన్న ఒక గోని చీరలో వేసేసారంటే చల్లారుతుంది. వేడివేడిగా కొట్టేకవదనమాట. చల్లారిన తర్వాత ఒక మ్యాట్ వేసి అందులో దానిపైన ఏదైనా ఒక గోతం వేసి ఒక రాయి తీసుకొని సుత్తి కానీ లేదా ఏదైనా కట్ గట్టిగా ఉండే పైపు కానీ తీసుకొని ఇలా చింతపండు కొద్ది కొద్దిగా పెట్టుకొని కొట్టుకోవాలన్నమాట. ఇది ఎవరికి తెలియదా అంటే అందరికి తెలిసి ఉంటుంది, ఈ కాలం పిల్లకాయలకి అస్సలు తెలిసి ఉండదు. చూసారు కదా, ఇలా ఇలా కొట్టేసుకొని ఈ గింజలన్నీ కూడా తీసేయాలన్నమాట. అదంతా చూపిస్తే వీడియో ఇంకా లెంత్ అయిపోతుందని చెప్తా ఉన్నాను. ఆ గింజలన్నీ తీసేసి సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసిన తర్వాత ఎండకు పెట్టేయండి. తెల్లవారితో ఎండకు పెట్టేస్తారంటే పొద్దున సాయంకాలం వరకు ఎండనివ్వండి. సాయంకాలము చూడండి, ఇందులో గూబు ఉంది కదా, ఈ గూబులో పురుగులు పడే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల బాగా ఎండిపోవాలి, మెత్తగా ఉంటే పురుగు పడే ఛాన్స్ ఉంటుంది. ఆ గూబు అంతా తీసేయాలి. ఇలా మనము సంగటి కలుపుతాం కదా, ఆ కట్టితో కొట్టి తీసేయాలన్నమాట. ఏదైనా కట్టి తీసుకొని కొట్టి తీసేయాలి. తర్వాత ఒక రెండు మూడు అవర్లు మంచుకు పెట్టేయండి. చాలా టైం వద్దు, ఇలా అన్నప్పుడు ముద్దగా రావాలి, వస్తే సరిపోతుంది మనం బాక్సులు చేయడానికి. ఇప్పుడు తూకం తీసుకొని అర్ధ కేజీ అర్ధ కేజీ బాక్సులు చేస్తానన్నమాట నేను. మీరు కేజీ బాక్సులైనా చేసుకోవచ్చు, మా నాకు నేనైతే అర్ధ కేజీ బాక్సులే చేస్తాను. చూసారు కదా, ఈ తూకం వేసి సపరేట్ చేసుకొని ఈ అర్ధ కేజీ మొత్తం ఒకే బాక్స్ చేసేయాలన్నమాట. ఇలా పెద్ద పెద్ద ఇత్తులుగా ఉంటాయి కదా, మూడు ఎత్తులు, రెండు ఎత్తులు, నాలుగు ఎత్తులు, ఐదు ఎత్తులు, ఇలాంటివి కొద్దిగా సపరేట్ చేసుకుందాం. బాగుండేటివి సపరేట్ చేసుకుందాం. ఆ ఒక ఎత్తుగా ఉంటాయి కదా చిన్న చిన్నగా, అవన్నీ సపరేట్ చేసేసుకుందాం. ఇవి చూడండి, ఇంత ఉంటే సరిపోతుంది, పెద్ద ఎత్తులు ఇంత ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బాక్స్ తీసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని బోర్లు ఇచ్చాలన్నమాట. గ్యాప్ లేకుండా బోర్లు ఇచ్చాలి.
చూసారు కదా, ఇలా గ్యాప్ లేకుండా బోర్లిచ్చాలి. మీరు ఎప్పుడైనా చేశారా? ఒకవేళ చేసుంటే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడతాం ఒక్కొక్క వీడియోకు. ఒక లైకు, ఒక కామెంటు, ఒక సబ్స్క్రైబ్ అంతే అండి. ఇంకేమి ఆశించడం లేదు, డబ్బులు కానీ ఏమీ ఆశించడం లేదు కదా. ఇది మీకు యూస్ అవుతే యూస్ చేసుకోండి, అంతే. కింద శుభ్రంగా నీట్గా బోర్లిచ్చిన తర్వాత సైడ్లలో ఇలా బోర్లిచ్చుకోవాలి. మనం సపోర్ట్ కోసం అక్కడ చిన్న చిన్న ఇత్తులు పెట్టాం కదా, తూకం వేసిన దాంట్లో పెద్ద వేరేసి అది కొద్దిగా ఉండజేసి ఆనిచ్చుకోవచ్చు. ఇలా నాలుగు సైడ్లు ఇలా బోర్లిచ్చుకొని అలా సపోర్ట్ కోసం కొద్దిగా చింతపండు తీసి సపోర్ట్ పెట్టుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఇలా బోర్లిచ్చుకోవాలి ఈ చింతపండుని. మిగిలిన పండు అంతా మధ్యలో వేసేయాలి. ఈజీ అండి, వీడియో పూర్తిగా చూసారంటే మీకు అర్థమైపోతుంది ఎంత ఈజీనో అనేసి. ఈ ఇత్తులంతా మధ్యలో పెట్టేయాలన్నమాట, మధ్యలో వేసేయాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఆ మిగిలిన చిన్న చిన్న ఇత్తులంతా లోపల వేసేసి అంతే అండి, అయిపోయింది అర్ధ కేజీ చింతపండు. పైన పెట్టడానికి కొద్దిగా మిగిలించుకోవాలి. చూసారు కదా, ఇది మిగిలిచ్చాను నేను పైన పెట్టడానికి. సపరేట్గా పెట్టేసి ఇందులో ఈ గోంచీలు వేసి కాలుతో తొక్కేద్దాం. ఈ కాలుతో తొక్కేది అనుకోవద్దండి, ఏమీ కాదు. చీల వేసాం కదా, ఏమీ కాదు, అది కొంచెం అణుగుతుంది కదా, అందువల్ల. ఇలా పైన కొద్దిగా మిగిలిచ్చినాం కదా, ఆ ఇత్తుల్ని ఇలా తిరిగేసి పెట్టాలన్నమాట. మనం ఫస్ట్ బోర్లు ఇచ్చాము, ఇప్పుడు తిరిగేసి పెట్టాలి. గ్యాప్ లేకుండా నీట్గా మొత్తం పెట్టేయాలి.
అంతే అండి. చూసారు కదా ఎంత ఈజీనో. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కోన్చెలు వేసి తిరగా మనం కొంచెం తొక్కాలి, అణుగుతుందన్నమాట అప్పుడు. అంతే. ఇప్పుడు ఒకసారి తొక్కాలి. తొక్కిన తర్వాత తిప్పించి తిరగా ఒకసారి తొక్కండి, సదరంగా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. ఇలా ప్రెస్ చేసామంటే చూడండి సపరేట్ అయిపోయింది. అంతే. ఏమైనా పిసుర్లు ఉంటే అలా ప్రెస్ చేసేసామంటే అయిపోయాయి. ఎంత బాగా వచ్చిందో చూసారా కమ్మి. ఇలాంటిది వర్క్షాప్లో చేపించుకోండి, ఈజీగా మనము చేసేసుకోవచ్చు, నీట్గా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా. ఒకవేళ తూకం లేదు అంటే ఒక ఉతారుగా కొద్దిగా తీసుకొని బాక్స్లో పెట్టేసుకోండి. మనకేం మనమే అమ్మ అమ్మడం లేదు కదా, అమ్మేవాళ్ళు కనుక అయితే కరెక్ట్గా తూకం వేసి ఒక్కొక్కటి అర కేజీ చొప్పున అమ్మేయండి. చూడగానే బాక్స్ చూడగానే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి కొనుక్కునేస్తారు ఈజీగా. అంతే. ఇలా బోర్లిచ్చి పెట్టుకోవాలి. మీకోసం ఇంకొకసారి చూపిస్తాను అనమాట. ఇలా పెద్ద పెద్ద ఇత్తులన్నీ ఏరుకొని అర్ధ కేజీ తూకం వేసుకొని ఫస్ట్, తర్వాత ఈ పెద్ద పెద్ద ఇత్తులన్నీ ఏరుకొని కొద్దిగా సపరేట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం కింద బోర్లిచ్చడానికి నాలుగు సైడ్లు పెట్టడానికి, తర్వాత పైన పెట్టడానికి. అంతే అండి. ఇలా గ్యాప్ లేకుండా పెట్టేసుకొని ఇప్పుడు సైడ్లలో సైడ్లలో సపోర్ట్ కోసం కొద్దిగా చింతపండు మనం ఇత్తులు తూకం వేసి పెట్టాం కదా, అందులో నుంచి కొద్ది కొద్దిగా తీసి ఇలా సపోర్ట్కి పెట్టుకోవచ్చు పడిపోకుండా. ఇదంతా అవసరమా అంటే మేబీ అవసరం అయ్యే వాళ్ళు చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే అలాగే పెట్టేసుకోవచ్చు. మనం బయట అలాగే పెట్టేసామంటే మెత్తగా అయిపోయి పురుగులు వచ్చేస్తాయండి, వేస్ట్ అయిపోతుంది. అందువల్ల నీట్గా ప్యాక్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాగుంటుందన్నమాట. అందువల్ల ఇలా చేసి చూపించాను. మీకు ఈ వీడియో కనుక ఇలా చేసింది నచ్చింది అనిపిస్తే, లేదా యూస్ అవుతుంది మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లు కొట్టారంటే ఆల్ అనే ఆప్షనల్ వస్తుంది, అది ప్రెస్ చేశారు అంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట.
అంతే, కాలుతో ఇలా ప్రెస్ చేశారు అంటే ఇలా సదరంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము మిగిలిన ఆ ఇత్తులన్నీ ఇప్పుడు వెల్లెలకలు పెట్టేసుకోవాలన్నమాట. ఇంచేపు బోర్లు ఇచ్చాం కదా, అలా అలా పెట్టేసుకోవాలి. అంతే. ఇద్దరు కనుక ఉంటే చాలా చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. చూసారు కదా, అంతే, గ్యాప్ లేకుండా పెట్టేసుకోవాలి. ఒక రోజుకి ముప్పై నలభై బాక్సులు చేసేసుకోవచ్చు, ఇంకా చాలానే చేసేసుకోవచ్చు. మనం స్పీడ్గా చేసేదాన్ని బట్టి ఉంటుంది. నేను ఒక ఎనిమిది కిలోలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చూడండి, నెలకు ఒక అర కేజీ తీసుకుంటే సరిపోతుంది నాకు. ఇది రెండు సంవత్సరాలకు వస్తుంది అనమాట, ఎనిమిది కిలోలు. నేను ఏడాది ఒక ఈ ఏడాది చేశానంటే వచ్చే ఏడాదికి చింతపండు రెడీ చేయను. నెక్స్ట్ తిరగా వచ్చే ఏడాది ఏడాది మార్చి ఏడాది నేను చింతపండు రెడీ చేసుకునేది. ఇలా ప్యాకింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. పురుగు పడదు, అలాగే కసకస అని ఉండదు, శుభ్రంగా ఫ్రిడ్జ్లో ఉంటుందన్నమాట. మనం ఊరిగా వేయాలన్నా సరే లేదా వాడుకునేటప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో మొత్తం సరిపోకపోతే కొద్దిగా బయట పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో ఉండేది ఒక ఆరు నెలల తర్వాత వాడుకోవచ్చు. అంతే. చూసారు కదా, ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా నాలుగు పక్కల అలా తట్టామంటే సరిపోతుంది. చూసారా, కేక్ లాగే ఉంది సేమ్. అంతే అండి, అంతే. ఈ పిసులంతా ఇలా ప్రెస్ చేసేసామంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం రెడీ అయిపోయిందండి. ఇంకా కవర్లకేసి ప్యాక్ చేసేసి చూపిస్తా. కవర్లు కూడా దొరుకుతాయి. ఒకవేళ దొరకలేదు అనుకుంటే మీరు మాలల్లో ఒక కేజీ కవర్లు తెస్తారు కదండి, అవి కూడా కట్ చేసి అందులో కూడా పెట్టేసుకోవచ్చు. లేదు అది కూడా దొరకలేదు అనుకుంటే బాక్స్ బాక్స్ అంటుకోకుండా మధ్యలో ఒక కవరు కట్ చేసి సరిపోయే సైజ్ చూసుకొని వేసి ఒకదానిపైన ఒకటి కూడా పెట్టేసుకోవచ్చు. అర్థమైందా? అర్థం కాలేదంటే కామెంట్ చేయండి, ఇంకొకసారి చెప్తాను. అంతే, ఇలా కవర్లో వేసేసి ఇలా తిప్పుకొని క్యాండిల్ కానీ లేదా గ్యాస్ స్టవ్లో కానీ అగ్గపుల్ల కానీ ఇలా ఉడుకు చూపించి అంతే అంటించేయడమే. అంతే, సరిపోయింది. చూసారా, ఈజీ. అన్ని కవర్లు ప్యాకింగ్ అయిపోయాయి.
చూసారు కదా, నేను ఎనిమిది కిలోలు చేసేసానండి. అంతే. ఇవన్నీ ఒక పెద్ద కవర్ తీసుకొని అందులో పెట్టేసుకున్నామంటే ఎంత ఖచ్చితంగా ఉంటుంది, గలీజ్ లేకుండా ఎంత ఖచ్చితంగా కావాలన్నప్పుడు ఒక కవర్ తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మంచులో అయితే పొద్దున వరకు పెట్టద్దు, ఒక మూడు అవర్లు, రెండు అవర్లు, మూడు అవర్లు పెట్టి తీసేయండి. చూసారా, నేను ఈ కవర్లో పెట్టి దారం వేసి కట్టేశాను గాలి పోకుండా. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంతే అండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మీకు ఇదంతా వీలు కాదు అని అనుకుంటే ఇంకొక ప్లాన్ చెప్ ఇంకొక ఐడియా చెప్తాను నేను. ఇదంతా కష్టం మాకు అనుకుంటే ఇదంతా చింతపండు అంతా కొట్టిన తర్వాత పొద్దు పోయిందండి అదంతా చేసే పొద్దుకి. కొట్టిన తర్వాత చూడండి, ఇలా బాగా పొడి పొడి బాగా ఎండబెట్టేయండి, తడి అనేది లేకుండా ఎండబెట్టేసి ఒక బకెట్ తీసుకొని అందులో ఒక కవర్ వేసి ఇలా చూడండి, ఇలా విదిలిచ్చి వేసుకోండి. ఆ ధూళంతా బయట వచ్చేయాలి. ఆ ధూళిలోనే పురుగు పడే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూపిస్తాను చూడండి, ఈ ధూళిలోనే పురుగు పడే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల ఇదంతా పడేసేసి ఇలా బకెట్లో వేసి పెట్టేసుకోండి. లేదంటే పచ్చని పప్పు ఉద్దిపప్పు వేస్తాం కదా, అలాంటి కవర్లలో వేసి సీల్ చేసి కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.